Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Two thousand nineteen twenty financial ఇయర్కి సంబంధించి ఇండియా యొక్క గ్రోత్ రేట్కి సంబంధించినటువంటి డేటా నిన్న రిలీజ్ అయింది. సో ఇవాళ దాదాపు అన్ని న్యూస్ పేపర్స్లో ఇది ఒక ఇంపార్టెంట్ న్యూస్. సో దీన్ని దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. Ministry of Statistics and Programme ఇంప్లిమెంటేషన్కి సంబంధించినటువంటి National Statistical Office N S O two thousand nineteen twenty financial ఇయర్కి సంబంధించిన జీడిపి గ్రోత్ రేట్కి సంబంధించిన డీటెయిల్స్ని రిలీజ్ చేసింది. ఎన్ఎస్ఓ ప్రకారము two thousand nineteen twenty financial ఇయర్లో ఇండియా యొక్క G D P growth rate just four point two percent మాత్రమే. Indian government two thousand nineteen జూలైలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు, పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు two thousand nineteen twenty financial ఇయర్లో eight point five percent growth rate ఉంటుందని అంచనా వేశారు. సో ఆ తర్వాత ఆర్థిక వ్యవస్థలో మందగమనము అంటే స్లోడౌన్ వంటి కారణాలతో టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీకి సంబంధించి growth rate eight point five percent ఉండదు, జస్ట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఉండొచ్చు అని తర్వాత అంచనా వేశారు. అయితే ఫైనాన్షియల్ ఇయర్ పూర్తయిన తర్వాత, అంటే ఆర్థిక సంవత్సరం పూర్తయిన తర్వాత లేటెస్ట్గా వచ్చిన తాత్కాలిక అంచనాలను చూస్తే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో భారత్ యొక్క జీడిపి గ్రోత్ రేట్ కేవలం ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే ఉంది. దానికంటే ముందు సంవత్సరం అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో చూస్తే India growth rate India G D P growth rate six point one percent. కానీ టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో చూస్తే just four point two percent. అంటే మనకు అర్థమవుతుంది ఏంటి అంటే జీడిపి గ్రోత్ రేట్ తగ్గింది అని అర్థమవుతుంది. జీడిపి గ్రోత్ రేట్ ఈ స్థాయిలో తగ్గడం ఈ మధ్యకాలంలో ఇదే first time. Two thousand eight నైన్లో ఒకసారి చూస్తే అంటే దాదాపు లెవెన్ ఇయర్స్ కిందట త్రీ పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే గ్రోత్ రేట్ ఉంది ఆ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. ఆ తర్వాత ఎప్పుడు ఇంత తక్కువ స్థాయిలో గ్రోత్ రేట్ నమోదవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో just four point two percent growth rate నమోదైంది.
ప్రస్తుతము జీడిపిని లెక్కించేటప్పుడు టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ సిరీస్ని బేస్ చేసుకొని దీన్ని బేస్ ఇయర్గా చేసుకొని జీడిపిని క్యాలిక్యులేట్ చేస్తున్నారు. సో ఆ విధంగా చూసినప్పటికీ కూడా two thousand eleven twelve series ప్రవేశపెట్టిన తర్వాత ఇంత తక్కువ జీడిపి గ్రోత్ రేట్ నమోదవడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇప్పుడు గత కొన్నేళ్లుగా ఇండియాలో జీడిపి గ్రోత్ రేట్ ఎలా ఉంది, ఆ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి అన్నది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఒకసారి కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. Two thousand twelve thirteen financial ఇయర్లో చూస్తే India G D P growth rate five point five percent. Two thousand thirteen ఫోర్టీన్లో చూస్తే six point four percent. Two thousand fourteen ఫిఫ్టీన్లో చూస్తే seven point four percent. Two thousand fifteen సిక్స్టీన్లో eight percent G D P growth rate. Two thousand sixteen సెవెంటీన్లో eight point three percent. Two thousand seventeen ఎయిటీన్లో చూస్తే seven percent. Two thousand eighteen నైన్టీన్లో చూస్తే six point one percent. Two thousand nineteen ట్వంటీలో చూస్తే four point two percent. So ఇప్పుడు ఇక్కడ ఒకసారి కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే two thousand twelve thirteen financial year నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ వరకు ఇండియా యొక్క జీడిపి గ్రోత్ రేట్ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయింది. చూడండి, టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న గ్రోత్ రేట్ ఆ తర్వాత సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్కి, ఆ తర్వాత సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్కి, ఆ తర్వాత ఎయిట్ పర్సెంట్కి, అట్లా టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ వచ్చే వరకు ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ వరకు పెరిగింది. అంటే గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయింది. కానీ టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి చూస్తే జీడిపి గ్రోత్ రేట్ గ్రాడ్యువల్గా తగ్గుతుంది. టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో సెవెన్ పర్సెంట్ ఉంది. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో సిక్స్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది. అంటే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి జీడిపి గ్రోత్ రేట్ గ్రాడ్యువల్గా తగ్గుతుంది. సో ఈ ఫైనాన్షియల్ ఇయర్కి వచ్చే వరకు అంటే ట్వంటీ ట్వంటీ వన్కి వచ్చే వరకు అయితే నెగిటివ్ గ్రోత్ రేట్ని అంటే రుణాత్మక వృద్ధి రేట్ని అంచనా వేస్తున్నారు. సో ఇది ఇండియాలో జీడిపి గ్రోత్ రేట్కి సంబంధించిన రీసెంట్ ట్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు ఎన్ఎస్ఓ రిలీజ్ చేసిన డేటాలో మనం ఒక ఇంపార్టెంట్ పాయింట్ అబ్జర్వ్ చేయాలి. అదేంటి అంటే మొత్తం ఫైనాన్షియల్ ఇయర్ని మనము ఫోర్ క్వార్టర్స్గా డివైడ్ చేస్తాం. April, May, June first quarter అన్నమాట. సో అట్లా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లాస్ట్ క్వార్టర్ అన్నమాట, ఫోర్త్ క్వార్టర్ అంటాం దీన్ని. So two thousand nineteen twenty financial ఇయర్కి సంబంధించి ఫోర్త్ క్వార్టర్లో ఇండియా యొక్క G D P growth rate just three point one percent మాత్రమే నమోదైంది. ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ ఏమో మొత్తం two thousand nineteen twenty financial ఇయర్కి మొత్తానికి సంబంధించిన గ్రోత్ రేట్ అది. ఇప్పుడు క్వార్టర్ ఫోర్కి సంబంధించినటువంటి ఈ growth rate just three point one percent, అంటే జనవరి నుంచి మార్చ్ మంత్ వరకు క్వార్టర్ ఫోర్లో India G D P growth rate just three point one percent. దీన్ని ఇక్కడ స్పెషల్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నాము అంటే ఇండియాలో లాక్డౌన్ ఇంపోజ్ చేయడానికంటే ముందు నుంచే, అంటే మనకి ఇండియాలో లాక్డౌన్ని మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతంలో ఇంపోజ్ చేశారు. సో దానికంటే ముందే ఇండియన్ ఎకానమీ తీవ్రమైన ప్రతికూల పరిస్థితులు ఫేస్ చేసింది అని ఆర్థికవేత్తలు ఈ three point one percent growth rate last క్వార్టర్లో ఈ three point one percent growth rate మాత్రమే నమోదైన అంశాన్ని బట్టి నిర్ధారిస్తున్నారు. సో నెక్స్ట్ ఇప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్కి సంబంధించిన డీటెయిల్ ఒకసారి చూద్దాం. పర్ క్యాపిటా ఇన్కమ్కి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూస్తే ఎన్ఎస్ఓ రిలీజ్ చేసినటువంటి డేటా ప్రకారము two thousand eighteen nineteen financial ఇయర్లో రియల్ టర్మ్స్లో పర్ క్యాపిటా ఇన్కమ్ చూసినప్పుడు ninety four thousand nine fifty four rupees ఉంది. సో దీన్నే వాస్తవిక తలసరి ఆదాయము అంటాము. సో టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో కనుక చూస్తే ఇది కేవలం ninety two thousand eighty five rupees మాత్రమే ఉండే. అంటే two thousand eighteen nineteen financial ఇయర్తో పోల్చినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో three point one percent growth rate కనిపించింది పర్ క్యాపిటా ఇన్కమ్కి సంబంధించి. అట్లాగే నామినల్ టర్మ్స్లో చూసినప్పుడు అంటే నామమాత్రపు తలసరి ఆదాయం కనుక చూస్తే per capita income one lakh thirty four thousand two twenty six rupees ఉంది. అదే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో అయితే one lakh twenty six thousand five twenty one rupees మాత్రమే ఉండే. సో అంటే నామినల్ టర్మ్స్లో per capita income growth rate ఎంత? Six point one percent. So ఇది ఎన్ఎస్ఓ రిలీజ్ చేసినటువంటి జీడిపి గ్రోత్ రేట్ డేటాకి సంబంధించిన అంశాలు. ఈ న్యూమెరికల్ డేటా చూసి బిగినర్స్ ఎవరు ఎక్కువ ప్యానిక్ అవ్వద్దు, టెన్షన్ పడొద్దు. గ్రాడ్యువల్గా ఇవి ఒకటికి నాలుగు సార్లు న్యూస్ పేపర్ చదువుతూ వీటిపైన అవగాహన పెంపొందించుకుంటే ఈజీగా అర్థమవుతుంది. Thank you.